హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను సొంతంగా సాంగ్ పాడాలనుకుంటున్నానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాలో నా నువ్వే చేరిపోయావా, నీ చెలిమినే నాలో నింపావా. ఓ I fall in love నీ మాయల్లోనే, ఓ I fall in love తెలిసిందా, ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పనే కదా, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతగా ప్రేమించాను నిన్నుగా. నాలోన నువ్వే చేరిపోయావా, నీ చెలిమినే నాలో నింపావా. ఓ I fall in love నీ మాయల్లోనే, ఓ I fall in love తెలిసిందా, ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పనే కదా, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతగా ప్రేమించాను నిన్నుగా. నిన్నే నిన్నే చూస్తూ నేను ఎన్నో అనుకుంటాను, కన్ను కన్ను కలిసే వేళ మూగైపోతాను. మధురముగా ప్రతి క్షణమే జరగనిదే నిన్ను మరువడమే. ఓ I feeling now నీ ప్రేమల్లోనే, ఓ I flying love నీ వలనే, ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా తీపి ఉప్పనే కదా, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడనంతగా ప్రేమించాను నిన్నుగా. నాలోన నువ్వే చేరిపోయావా, నీ చెలిమినే నాలో నింపావా. ఓ I feel in love నీ మాయల్లోనే, ఓ I fall in love తెలిసిందా, ఉండిపోవ నువ్విలా రెండు కళ్ళ లోపల, గుండె చాటులో ఇలా.